మీరు కూడా హైదరాబాద్కే వచ్చేయచ్చు కదా తాతయ్య, ఇక్కడెందుకు?
మాకెందుకమ్మా హైదరాబాదు, ఇక్కడే చల్లగా హాయిగా ఉంది చూడు ఎంత బాగుందో.
ఏం చక్క అందరం కలిసి ఉండొచ్చు కదా.
లేదులే అమ్మా.
మీరు బాగుంటే చాలమ్మా మాకు, చల్లగా ఉండండి.
మీరెప్పుడు ఇంతే తాతయ్య.
ఈ వయసులో మాకు అంతకన్నా ఏం కావాలి?
మీకు విషయం చెప్పాలి తాతయ్య.
ఏంటి
ఏంటమ్మా చెప్పు.
అమ్మా, ఏమీ అవసరం లేదంట.
అవునా, సర్లే వెళ్ళి చదువుకోపో.
ఓకే.
ఎలా ఉన్నా తాతయ్య?
ఏమ్మా ఇన్ని రోజులు గుర్తొచ్చామా? ఎలా ఉన్నావు తల్లి?
కూర్చో నానమ్మా. బాగున్నా నానమ్మా.
ఇన్ని రోజులకు చూడాలనిపించిందా మమ్మల్ని?
మీ నానమ్మ నేను ఇక్కడే కూర్చుని ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నావమ్మా.
మిమ్మల్ని చూడ్డానికి వచ్చాను తాతయ్య.
అవునా బంగారు తల్లి, మా మీద నీకెంత ప్రేమే, పిలవగానే వచ్చేసావు.
బానే యాక్ట్ చేస్తున్నావే.
అయ్యో మీరా? సారీ, నేను అడ్రస్ అడగటానికి మీ దగ్గరికి వచ్చానండి.
నేను చెప్పాను కదా బస్ స్టాప్లో అడ్రస్ చెప్తే నమ్మలేదు, పోయి పోయి మా ఇంటికే వచ్చారు.
అంటే మీరు తూర్పు తిరిగి దండం పెట్టాలన్నారు కదండి, నాకేదో అనిపించి మీరేదో కామెడీ చేస్తున్నారు అనిపించింది. Thank you. So మీరు మంచి వాళ్ళని నాకు అర్థమైంది.
ఓకే, మంచిదాన్ని కదా, ఇప్పటి నుంచి మనిద్దరం ఫ్రెండ్స్. ఓకే ఓకేనా?
ఓకే, thank you అండి.
సరే, రేపు సినిమాకి వెళ్దామా?
సినిమాకా?
ఆ, సినిమా అంటే ఆశ్చర్యపోతావే, జస్ట్ జోక్ చేశా, ఫ్రెండ్స్ కదా.
జోక్ చేశారా?
ఓకే, నీకేమైనా కావాలా?
ఏం వద్దండి.
ఓకే సరే, బాయ్. నీకెవరైనా లవర్ ఉన్నారా?
లవరా? అవసరమా ఇప్పుడు ఇదంతా?
సరే బాయ్. లవర్ ఉన్నారా లేదా?
అమ్మా నన్ను వదిలేయి, వెళ్ళండి.
అమ్మయ్యా, పెద్ద గండం గడిచిందైతే.
అయితే పిలిపించమ్మా, చూద్దాం. వైజాగ్లోనే ఉన్నాడు కదా.
ఆల్రెడీ నేను వెహికల్ పంపించేశాను తాతయ్య, ఈ పాటికి
ఆ ఆహా
అమ్మ దొంగ, నువ్వు మంచి ప్లాన్ వేసుకునే వచ్చావు, నీ పని మీదే వచ్చావైతే.
వచ్చేస్తూనే ఉంటాడు.
అవునా?
మీకోసం కూడా వచ్చాను తాతయ్య,
ఏమో నాకైతే నమ్మబుద్ధి కావడం లేదు.
మీకోసమే వచ్చాను నానమ్మా.
లేదు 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 లేదు.
అర్జున్,
హాయ్.
అయ్యయ్యో
నమస్తే బాబు.
నమస్తే
నానమ్మ తాతయ్య.
పర్వాలేదు బాబు, పర్వాలేదు, కూర్చో కూర్చో,
నానమ్మ. నమస్తే తాతయ్య.
సంతోషంగా ఉండు.
చల్లగా ఉండు బాబు, కూర్చో నాయనా.
రా బాబు, రా రా కూర్చో. ఏం బాబు, వైజాగ్లో మన ఆఫీసు అది సౌకర్యంగా ఉందా?
అంతా బాగుంది, ఆఫీస్ కూడా బాగుంది తాతయ్య.
ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పమ్మా.
ఏమి ఇబ్బంది లేదు తాతయ్య.
బాబు, నువ్వు చేసిన మేలు మర్చిపోలేం బాబు. ఇప్పుడే మా అంజలి చెప్తూ ఉంది, వచ్చినప్పటి నుంచి నీ మాటే చెప్తోంది. పెద్ద ప్రమాదం నుంచి తప్పించావట. నీ రుణం ఎలా తీర్చుకోగలం బాబు?